ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము తొమ్మిదవ స్కందము ఒకటవ అధ్యాయము. మొత్తము తొమ్మిదవ స్కందంలోని నాలుగవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. ఇంకా ఇతర దేవీమణుల గురించి నారదునితోటి నారాయణుడు చెప్పడం ఇప్పుడు మనం తెలుసుకుంటాము. ధర్ముని సహధర్మచారిణి పేరు మూర్తి. కమనీయ కాంతి కలిగి ఈ దేవి అందరి మనస్సులను ముగ్ధము చేస్తూ ఉంటుంది. విశ్వమును వ్యవస్థీకరించు పరమాత్ముడు ఈమె సహయోగము లేకపోతే నిరాధారుడవుతాడు. ఈమె స్వరూపమును పొందే సాధ్వియగు లక్ష్మి సర్వత్రా శోభిల్లుతూ ఉంటుంది. శ్రీ మరియు మూర్తి ఈ రెండు కూడా ఆమె స్వరూపాలే. ఈమె పరమ ఆదరణీయురాలు, ధన్యురాలు, పూజ్యురాలు. రుద్రుని పత్ని పేరు కాలాగ్ని. ఈమెను యోగ నిద్ర అని కూడా చెప్తారు. రాత్రులందు ఈమె సహయోగము పొంది సకల ప్రాణులు నిద్రిస్తారు. కాలునకు సంధ్య, రాత్రి, పగలు అని ముగ్గురు భార్యలున్నారు. వీరు లేకపోతే బ్రహ్మ సంఖ్యను పరిగణించలేడు. క్షుద్ర, పిపాస ఈ రెండు లోభునకు భార్యలు. వీరు పరమధన్యులు, మాన్యులు, ఆదరణీయురాండ్లు. వీరు అనుకూలురు కాకపోతే జగత్తంతా చింతలకు లోనవుతుంది. ప్రభ, దాహిక వీరిరువురు కూడా తేజస్సుకు పత్నులు. వీరు లేకపోయినచో జగత్తు సృష్టించు బ్రహ్మ తన కార్యమును నిర్వహించుటయందు అసమర్థుడవుతాడు. జ్వరమునకు జర, మృత్యువు అనే ఇద్దరు భార్యలున్నారు. వీరిరువురు కూడా కాలునికి పుత్రికలు. ప్రియలై కూడా వీరు అప్రియులవుతారు. వీరి సత్తా లేకపోతే బ్రహ్మ చేసిన జగత్ వ్యవస్థ చెడిపోతుంది. నిద్ర యొక్క పుత్రిక పేరు తంద్ర. ఇది కూడా ప్రీతి అను సుఖమునకు ప్రియమైన వాళ్ళే. బ్రహ్మపుత్ర నారద, విధి విధానమునందు సిద్ధముగా ఉన్న ఈ సకల జగత్తు వీరి చేతే వ్యాప్తమై ఉంటుంది. శ్రద్ధయు భక్తియు వీరిరువురు కూడా వైరాగ్యమునకు ఆదరణీయులైన భార్యలు. మునీంద్ర, వీరి కృప వలననే సకల జగత్తు ఎప్పుడూ జీవన్ముక్తమవుతుంటుంది. దేవమాతయగు అదితి గోవులను ఆవిర్భవింపచేయు సురభి, దైత్యులకు తల్లి అయిన దితి, కద్రువ, వినత, ధనువు వీరందరూ కూడా సృష్టి కార్యమును నిర్వహిస్తారు. వీరందరినీ భగవతి ప్రకృతి యొక్క కళలు అని చెప్తారు. ఇంకా కూడా అనేక కళలు ఉన్నాయి. వాటిలో కొన్ని కళలను పరిచయము చేస్తాను వినుము. చంద్రుని పత్ని రోహిణి, సూర్యుని భార్య సంజ్ఞ, మనువు భార్య పేరు శతరూప, ఇంద్రుని ధర్మపత్ని శచీదేవి, బృహస్పతి సహధర్మచారిణి తార, వశిష్ఠుని భార్య అరుంధతి, గౌతముని భార్య అహల్య, అత్రి భార్య అనసూయ, కర్దమ మునీంద్రుని ధర్మపత్ని దేవహూతి, దక్షుని పత్ని ప్రసూతి, పితరుల మానసపుత్రి మేనక. ఈమెను అంబిక కుమార్తెగా కూడా చెప్తారు. లోపాముద్ర కుంతి, కుబేరుని పత్ని వారుణి, బలి భార్య వింధ్యావళి, ఇంకా కాంత, దమయంతి, దేవకి, గాంధారి, ద్రౌపది, శైబ్య, సత్యవతి, వృషభానుప్రియ, రాధ తల్లియగు కులీన, సాధ్వి యశోద, మండోదరి, కౌసల్య, సుభద్ర, రేవతి, సత్యభామ, కాళింది, లక్ష్మణ, జాంబవతి, నాగ్నజితి, మిత్రవింద, రుక్మిణి, స్వయముగా లక్ష్మి అని పిలవబడు సీత, కాళి, వ్యాసునకు జన్మనిచ్చిన మహాసతి యోజనగంధి, భానుని పుత్రిక ఉష, ఆమె సఖి చిత్రలేఖ, ప్రభావతి, భానుమతి, మాయావతి, పరశురాముని తల్లి అయిన రేణుక, బలరాముని జనని రోహిణి, ఏకనంద, శ్రీకృష్ణుని సోదరి పరమ సాధ్వి దుర్గయని పిలువబడుతుంది. భారతదేశమునందు భగవతి ప్రకృతికి ఈ కళలన్నీ కూడా ప్రసిద్ధములు. గ్రామ దేవతలందరూ కూడా ఈ ప్రకృతి యొక్క కళలే. విశ్వమునంతటా గల స్త్రీలందరూ కళ యొక్క అంశాలుగా పరిగణించబడతారు. స్త్రీలకు అవమానము కలిగితే అది ప్రకృతిని అవమానించినట్టు అవుతుంది. భర్త పుత్రులతో కూడి సాధ్వి అయిన బ్రాహ్మణిని వస్త్ర అలంకార చందనాదులతో పూజించిన వారి వలన భగవతి ప్రకృతి సుపూజితయగుతుంది. ఎనిమిది సంవత్సరములు గల బ్రాహ్మణ కుమారిని వస్త్ర అలంకార చందనములతో పూజిస్తే భగవతి ప్రకృతిని స్వయముగా పూజించినట్లవుతుంది. ఉత్తమ, మధ్యమ, అధమములైన సకల స్త్రీలు భగవతి ప్రకృతి అంగములే. శ్రేష్ఠ ఆచరణ గల పతివ్రత స్త్రీలు ప్రకృతిదేవి యొక్క సత్వాంశములుగా తెలుసుకోవాలి. వీరు ఉత్తములుగా పరిగణించబడతారు. భోగానుభవములు ఇష్టపడువారు రాజసాంశతో ప్రకటితులైన స్త్రీలు. వీరు మధ్యమ శ్రేణికి చెందినవారు. సుఖమును అనుభవించటానికి వివసులై సదా నాపనియందే నిమగ్నమైన వారు ప్రకృతిదేవి యొక్క తామసాంశతో ఆవిర్భవించిన స్త్రీలు. వీరు అధములని చెప్పబడతారు. వీరి కులమేమిటో తెలియదు. వీరి ముఖములు సౌందర్యహీనముగా ఉంటాయి. వీరు ధూర్తులు, స్వేచ్ఛాచారిణులు, కలహప్రియులవుతారు. భూమండలమున వీరు కులట అని పిలువబడతారు. పుంసలి స్త్రీలు కూడా ప్రకృతి యొక్క తామస అంశాలుగా పరిగణించబడతారు. నారద, ఈ విధముగా ప్రకృతి యొక్క సంపూర్ణ రూపమును వర్ణించాను. భారతదేశము పరమ పవిత్రమైనది. భూమండలమున ఈ దేశమునకేతెంచిన సకల స్త్రీలు సుపూజితులే. దుర్గాదేవి దుర్గతిని నశింపచేస్తుంది. సురధుడు అను మహారాజు మొట్టమొదట ఈ దేవిని ఉపాసించాడు. దీని తరువాత రావణుని వధించు కోరికతో భగవంతుడైన శ్రీరాముడు ఈ దేవిని పూజించాడు. తరువాత భగవతి జగదంబ మూడు లోకములందు సుపూజిత అయ్యింది. ఈ దేవి మొదట దక్షుని ఇంట ప్రకటితమయ్యింది. దైత్యులను సంహరించిన తరువాత తన భర్తను అవమానింపగా చూసి ఈ దేవి తన శరీరమును పరిత్యజించింది. తరువాత ఈమె హిమాలయుని భార్య ఉదరమున జన్మించింది. భగవంతుడగు శంకరుని తనకు భర్తగా చేసుకున్నది. గణేశుడును స్కందుడును వీరికి పుత్రులయ్యారు. గణేశుని స్వయముగా శ్రీకృష్ణుడని అనుకోవాలి. స్కందుడు విష్ణుపుత్రుడయ్యాడు. నారద, దీని తరువాత రాజగు మంగళుడు మొట్టమొదట లక్ష్మీదేవిని ఆరాధించాడు. దీని తరువాత ముల్లోకములందలి మునులు, దేవతలు, మానవులు ఈ దేవిని పూజింపసాగారు. రాజగు అశ్వపతి అందరికంటే ముందు గాయత్రి అనుష్ఠానము చేశాడు. తరువాత ప్రముఖ దేవతలు, శ్రేష్ఠులైన మునులు ఆ దేవి ఉపాసకులయ్యారు. బ్రహ్మ మొదట సరస్వతిని సత్కరించాడు. దాని తరువాత ఆ దేవి మూడు లోకములందలి దేవతలకు, మునులకు పూజ్యురాలయ్యింది. మొట్టమొదట గోలోకమునందలి రాసమండలమున భగవతి రాధ పూజింపబడింది. గోపకులతో, గోపికలతో, గోపకుమారులతో, కుమార్తెలతో సుశోభితుడై శ్రీకృష్ణుడు రాధను పూజించాడు. ఆ దినము కార్తీక పూర్ణిమి, వెన్నెల రాత్రి. గోవుల సముదాయము కూడా ఆ ఉత్సవమున పాల్గొన్నది. తరువాత భగవంతుని ఆజ్ఞతో బ్రహ్మ మొదలగు దేవతలు, మునిగణములు హర్షాతిరేకమున భక్తిపూర్వకముగా పుష్పధూపాది సామాగ్రితో నిరంతరము ఆ దేవిని పూజించి నమస్కరిస్తారు, స్తుతిస్తారు. ఈ భూమండలమున సుయజ్ఞుడు అను రాజు ఈ దేవిని మొట్టమొదట పూజించాడు. ఆ నరేశుని పుణ్యక్షేత్రము భారతదేశమున ఉన్నది. శంకర భగవానుని ఆదేశముతో ఈయన రాధాదేవిని ఆరాధించాడు. భగవంతుడగు శ్రీకృష్ణుని ఆదేశానుసారము త్రిలోకములందలి మునిగణములు పుష్పధూపాది ఉపచారములతో భక్తితో ఆ దేవి పూజలయందు తత్పరులయ్యారు. ప్రకటితములైన కళలన్నీ కూడా భారతదేశమున పూజింపబడతాయి. మునీంద్ర, అప్పటి నుండి ప్రతి గ్రామమునందు నగరమునందు గ్రామదేవతల పూజలు ప్రచారంలోకి వచ్చాయి. ఈ విధంగా భగవతి ప్రకృతి యొక్క శుభచరిత్రనంతా నీకు వినిపించాను. అన్ని లక్షణములు వైదిక ప్రమాణ సహితములై ఉన్నాయి. ఇప్పుడిక నీవేది వినాలనుకుంటున్నావు అని నారద మహామునిని నారాయణుడు అడుగుతాడు. అధ్యాయం ఒకటి సమాప్తము. రెండవ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.